శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదహైదవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం నుండి ఈవేళ మనం ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నిర్మాణ మోహాజిత సంగ దోషా అధ్యాత్మ నిత్యా వినివృత్త కామా ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంగై గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, అభిమానము లేక అహంకారము అవివేకము లేని వారును, సంగము అనగా దృశ్య పదార్థములందాసక్తి అను దోషమును జయించిన వారును, నిరంతరము ఆత్మజ్ఞానము అనగా బ్రహ్మనిష్ట గల వారును, కోరికలన్నీ లెస్సగా వాసనా సహితముగా తొలగిన వారును, సుఖ దుఃఖములను ద్వంద్వముల నుండి బాగుగా విడువబడిన వారును అగు అజ్ఞానులు. అటువంటి జ్ఞానులు అట్టి అవ్యయమగు బ్రహ్మపదమును అనగా మోక్షమును పొందుతున్నారు అని తెలియబడుతూ ఉన్నది. పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మపదమును అనగా మోక్షమును ఎవరు పొందగలరు? ఈ శ్లోకమునందు చక్కగా నిరూపింపబడినది. ఆరు సలక్షణములు గలవారు అట్టి మహోన్నత పదవిని చేపట్టగలరు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. అవి ఏవి అంటే అభిమానము, అవివేక రాహిత్యము, సంఘమును దోషమును జయించుట, సంగమనగా దృశ్య పదార్థములందు ఆసక్తి, అసంగమనగా అది లేకుండుట, వానితో అంటకనుండుట, నిరంతరము ఆత్మ యందు నిష్ట కలిగి ఉండుట. ఇచ్చట నిరంతరము అనగా నిత్య అను పదము భగవానుడు మనకు తెలియజేశాడు. ఇది గమనింపదగినది. ఏదియో యొక్క కాలమున దైవ చింతన చేయుట మంచిదే, కాని అది చాలదు. క్రమక్రమముగా ఆ దైవ నిష్ఠా సమయమును పెంచుకొనుచు పోయి నిరంతర దైవనిష్ట అను స్థితిని చేరుకొనవలెను. ఎలయన దైవభావమును ప్రకాశము లేనిచో మాయయను అంధకారము వెంటనే వచ్చి అలముకొనును, అత్తరి మహాప్రమాదము సంభవించును. కావున నిరంతర ఆధ్యాత్మ నిష్ఠ ద్వారా మాయకు ఒకింతేని అవకాశమియ్యక నుండవలెను. ప్రపంచంలో మూడు రకముల జనులుందురు. కొందరు అహర్నిశము ఆత్మ స్థితిని దైవ భావమును కలిగియుందురు, వీరు ఉత్తములు. మరికొందరు కొద్దిసేపు దైవ చింతన కలిగి తదుపరి ప్రాపంచిక కార్యకలాపముల యందు నిమగ్నులగుదురు, వీరు మధ్యములు. సాధనాతిశయము చే వీరు మొదటి తరగతికి క్రమముగా చేరుకొనగలరు. ఇక నిరంతరము దృశ్య పదార్థ వ్యామోహములోనే కొట్టుకొనుచు దైవ స్మరణ ఒకింతైనను లేని వారు కనిష్ఠులు. ఈ స్థితి నింద్యము నిత్యము గర్హితము అయి ఉన్నది. కావున వివేకవంతులి దానిని త్యజించవలయను. ఇక మోక్షపద ప్రాప్తికి ఆవశ్యకమైన నాలుగు సుగుణము కోరికలను సంపూర్ణముగా వాసన సహితముగా తొలగించుట వినివృత్త కామాహ అనగా నివృత్త అని చెప్పక వినివృత్త అని చెప్పుట వలన కోరికలన్నీ నిశ్శేషముగా సమూలముగా వాసన సహితముగా తొలగిపోవలెనని భావము. ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామాహ అను ఈ శ్లోక పాదమును ముముక్షువులు సదా స్మరించుచుండుట మంచిది. యాలయన ఆధ్యాత్మిక సాధన సర్వస్వమంతయు ఈ రెండు పదములలోనే ఇమిడి ఉన్నది. మొదటిది తత్వజ్ఞానము అనగా ఆధ్యాత్మ నిత్యాహ, రెండవది వాసనాక్షయము అనగా వినివృత్త కామాహ. మొదటి దృక్కు స్వరూప స్థితి, రెండవది దృశ్య రాహిత్యము. ఈ రెంటిని సాధకుడు ఏకకాలములో అభ్యసించుతూ రావలెనని శాస్త్రములు ఘోషించుతున్నవి. ఇక ఐదవ సాధన సుఖ దుఃఖాది ద్వంద్వరాహిత్యము. ఆరవది అమూఢత్వము అనగా అజ్ఞానము లేకుండుట. అజ్ఞానమును అవిద్యను దరికి చేరనీయక జ్ఞానమందే సదా నిలుకడ కలిగి ఉండుట. ఈ ప్రకారముగా భగవానుడు తెలిపిన ఆరు సాధనలను చక్కగా అవలంబించువారు పొందునట్టి మహత్తర ఫలితమేమి? అవ్యయమగు మోక్షమే. గచ్చంతి పదమవ్యయం. ప్రపంచములోని పదములన్నీ వ్యయములు, నాశవంతములు, క్షయిష్ణువులు. పరమాత్మ పదవి ఒక్కటి అవ్యయమైనది, శాశ్వతమైనది, తరుగులేనిది. కావున విజ్ఞులెల్లరును ఆ దానిని అన్వేషించవలయను. పరమాత్మ పదమెట్టిది? అవ్యయమైనది, నాశరహితమైనది. దానినెవరు పొందగలరు? అభిమానము అవివేకము లేనివారు, సంగము దృశ్య వస్తువులందు ఆసక్తి అను దోషమును జయించిన వారు, నిరంతరము ఆత్మస్థితి ఎందుండువారు, కోరికలను పూర్తిగా వాసన సహితముగా తొలగించిన వారు, సుఖ దుఃఖాది ద్వంద్వములను విడువబడిన వారు, మూఢత్వము అజ్ఞానము లేనివారు. ఈ ప్రకారములుగా ఆరు సలక్షణములు గలవారు పరమాత్మ పదమును మోక్ష పదవిని పొందగలరు అని మనకు తేట తెల్లు చేశాడు పరమాత్మ. ఈ యొక్క లక్షణములను ఏ లక్షణము మనము ఆచరణలో లేదు అది కూడా మనము తీసుకొని ఆచరణలో ఉండేదానికే మనం ప్రయత్నము చేసి ధన్యులవుదాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.